హలో హాయ్, నేను మీ మధు. ఈరోజు ఈ వీడియోలో మా గిరిజనులు ఎంతో ఇష్టంగా తినే ఒక అప్పటి ఆహారంలో ఒక భాగమైన తేగ దుంపల గురించి మీకు చూపిస్తాను. ఈ dumpalu చాలా బాగుంటాయండి. మా చిన్నప్పుడునైతేనండి ధాన్యం సరిగ్గా పండేది కాదు, సామ బియ్యము ఇవి దొరికేవన్నమాట. వీటితో పాటు రాగి అంబలి ఎక్కువగా తాగుతామండి మేము. కాస్త డబ్బున్న వాళ్ళు ధాన్యం బియ్యం తినేవాళ్ళండి, సామ బియ్యం అయితే లేని వాళ్ళే తినేవాళ్ళు.
Ini ba ede tiasar para chani. Ede ede. কই যে এদে। এটা আছে গিয়া।
నాకైతే తీగ దుంపల యొక్క మొదలైతే దొరికిందండి.
ఇది కూడా తీర్థం చిన్నది.
కొండ మీద అయితే చాలా తీగలు ఉంటాయండి.
ఇంకోటి ఎక్కడ ఉన్నదిరా పెద్దది?
అవి ఏంటంటే చూడ్డానికి అన్నీ ఒకేలా ఉంటాయన్నమాట. అవి మనం చూసుకుని తవ్వుకోవాలి.
ఇదిగోనండి, ఇదే తీగదుంప యొక్క మొదలన్నమాట. ఆకులు పైన ఉంటాయి.
ఈ దుంపలనైతేనండి మేము దసరా టైంలో తవ్వుతామన్నమాట. dumpalu ఏంటంటే కొంచెం బయటే ఉంటాయి, బయట కనబడుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల మా వాళ్ళు ఏమంటారంటే దసరా చూడ్డానికి బయటకు వచ్చింది అనేసి అంటుంటారు.
ఇదేనండి, పైనే ఉంటాయి ఇవి, మరీ లోపలికి వెళ్ళవు.
ఈ dumpalu ఏంటంటేనండి మొదలు ఒక దగ్గర ఉంటే dumpalu ఎక్కడికో ఉంటాయి అన్నమాట.
కింద కదా
ఇలా దూరంగా తవ్వుకోవాలి. ఇలా దూరం నుండి తవ్వామనుకోండి మనకు దుంప కనబడుతుంది.
ఇదిగో.
కుళ్ళిపోయింది కొన్ని.
అయిపోయింది కాదు, అయిపోయింది. అరకు
ఈ దుంపల్ని తవ్వేటప్పుడు నెమ్మదిగా తవ్వాలండి, లేకపోతే విరిగిపోతూ ఉంటాయి.
అటెళ్ళు అటెళ్ళు, నా వైపు రాకు.
మేమైతే చాలా నెమ్మదిగా తవ్వామండి.
ఆరగలాని సెటతులే.
తయారు చేయి. పాతదా కొత్తదేనా అది?
ఏది ఇదా?
చూసారు కదా ఎలా ఉన్నాయో dumpalu.
ఇది కొత్తది అయితే, ఇది వేరది.
ఒక మొదలు ఉన్నా కూడా చాలా dumpalu ఉంటాయండి అందులో.
ఇది బొట్ట ఇది
পাইগেলা। আর
ఇంకోటి ఉంది.
పెట్టేసి.
పడదు కాదు.
మాకైతే మంచి దుంపలే దొరికాయండి.
ఇదిగో
తీగ లావుగా ఉంటే దుంప కూడా లావుగానే ఉంటుందండి.
చూడటానికి ఎంత బాగున్నాయో.
కొంచెం లావు ఎక్కువ ఉన్న దుంపలు ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఇంకా చూడు ఎంత పెద్దది ఉందో.
చిత్ర
అదే అవతల పక్క విరిగింది కదా, అదే వచ్చింది మరి ఇటు.
కానీ ఇంత అందమైనవి దగ్గరలే.
అనుకుంటా చిలుక అనుకుంటుంది.
దేందే అదో.
నాయ్ నాయ్ బుసే నాయ్ పగన డొసలిಲ್ಲ నాయి
ఈ dumpalu తవ్వాలంటే పెద్ద పెద్ద గుణపాలు అక్కర్లేదండి, చిన్న గుణపాలు ఉంటే చాలు.
కింద నుంచి తీయండి, అటు నుంచి పొడు, అటు నుంచి పొడు.
బొట్ట పైకి పొడు కట్టిన
కానీ చాలా జాగ్రత్తగా అయితే తవ్వాలండి, ఎందుకంటే నలిగిపోతుంది చూడండి.
ఒరే ఎండ అవ్వట్లేదు మరా చెడ్డి.
లాస్ట్లో అయితే ఇలా ఉంటుంది.
చింతారెడ్డి
Customer des.
మేమైతే 12 గంటలకు వచ్చామండి. బాగా ఎండ కాస్తుంది ఈరోజు. ఒక దగ్గర అయితే తవ్వేసామండి, ఇంకో దగ్గర తవ్వుతున్నాం అనమాట. ఇదిగోండి మా అబ్బాయిలు కూడా సరదాగా తిరగడానికి వచ్చారు.
సరే గతి పోరా అని చెప్పాల్సింది.
వాళ్ళు కూడా ఒక మొదలు తవ్వి పెట్టారనమాట మాకు. మా చెల్లి నేను ఇద్దరం కలిసి అయితే 2 మొదలు తవ్వామండి.
ఎనూని గలాస్ కై గుడపల బుసి దేకుల్ని
అది అన్నమాట.
ఇదే ఎనూని జయసి నే ఏ బటోని బరైలా
ఇలా చుట్టుకొనుంది,
ఇక్కడైతే చిన్న మొదలుందండి, అందుకని కొంచెం చిన్న dumpalu దొరికాయి అన్నమాట.
ఇలా చుట్టుకొనుంది కూడా.
బెట్
ఇదే ఇదో ఇదో మన చూడు ఎంత తీస్తున్నాంలే. మళ్ళీ జిక్కి దిగు.
లేదు కదా కెంతారు కాసిట
అవితే తవ్వేం కానీ
దీని యొక్క ఆకులైతే ఇలా ఉంటుందండి, తమలపాకులా కనిపిస్తుంది అనమాట.
ఒకసారి
తవ్వడం అయితే అయిపోయింది. బాగానే దొరికాయి మాకు. ఒకప్పుడైతేనండి చాలా ఎక్కువగా తెచ్చేవాళ్ళు, ఇప్పుడైతే కాస్త తగ్గింది. ఈ దుంపల్ని తవ్వడానికి ఆడవాళ్ళు ఎక్కువగా వెళ్తారు.
জানা নাই মোকে, সেটা মুই রোপি হইলে বলে মোক জানা পড়ছি যা।
ఇలా దుంపల్ని తవ్విన తర్వాత డైరెక్ట్గా కాలువకి వెళ్ళిపోతామండి. కాలువకి వెళ్ళి నీట్గా దుంపల్ని కడిగేసి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోతాము.
হ্যাঁ চন্দ্রগড়া বোন, হ্যাঁ
ଖାଇଟା।
చూసారు కదండి, ఈ విధంగా అయితే నీట్గా కడగాలి.
ମୁଇଁ ସେ ନେଲା ବି ପଡୁଛି ନା।
కొంచెం నెమ్మదిగా కడగాలండి, లేకపోతే విరిగిపోతుంది.
ସରିଗଲା ବୋଲତେ ରହିଲେ।
ବୋଲତାରଲେ
କଣଟା ଆଇଛି ଗୋଟକି ପାଲି ସବୁ ଲୋକ।
ତୋ ଲୋକେ।
చూసారు కదా, తెల్లగా వచ్చేస్తుంది.
ఇదిగో మంది
ఇలాగే తినేయాలనిపిస్తుంది నాకు చూస్తుంటే.
కామెడీ.
କାଇ କାଇ ଡାନ୍ସ
ఈ దుంపల్ని పచ్చిగా తినకూడదండి, ఉడకబెట్టి మాత్రమే తినాలి.
లేదు కదరా.
మేమైతే ఎప్పుడు ఇలా ఉడకబెట్టే తింటాము, కూర అయితే వండుకోలేదు ఎప్పుడు.
నాది కూడా.
ସେମିତି ଖାଇବାର আছে, ସେମିତି ମିଶି ଯାଉ ସେଟା।
ఇక్కడ వాతావరణం ఒకవైపు ఎండ కాస్తుంది, ఒకవైపు బాగా చల్లగాలి వీస్తుంది. వర్షం పడేటట్టుగానే కనిపిస్తుందండి ఇక్కడ వాతావరణం.
খারাপ হয়েছিল।
అవి
జస్ట్ అదన అయితే పకా দিল।
ఈ రెండు సార్లు వేస్తారా ఇటు?
বলতে
అఫర్లో దర్శి అమర.
చినుకులైతే ఇక్కడ స్టార్ట్ అయిందండి. అయితే ఈ వాతావరణం చాలా అందంగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఒకవైపు ఎండ, మరోవైపు నల్లటి మబ్బులు, ఒకవైపు ఇంద్రధనుసు. ఒకసారి చూసేయండి.
బట్టలన్నీ తడిచిపోయి తీయాలి కదా.
టైం కూడా అయిపోయిందండి. ఇది రేపటి ఉడకబెడదాము. చూసారు కదా, 5 o'clock ఆవులు కూడా వచ్చేస్తాయి ఇంటికి. ఇక్కడైతే చాలా పెద్ద వర్షం పడుతుందండి. తీరా చూస్తే ఇక్కడ ముంత తుఫాన్ అనేసి అన్నారు. ఇలా పెద్ద పెద్ద వర్షాలు అయితే కరెంట్ తీసేస్తారండి మా ఏరియాలో. లేకపోవడం వల్ల నీటి పొలాలు రావు. దానివల్ల గడ్డకెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాలి. ఇక్కడైతేనండి వర్షంతో పాటు బాగా గాలి వీస్తుంది, చాలా చలిగా ఉంది ఇక్కడ. మా చిన్నప్పుడైతేనండి అన్నం ఎక్కువగా తినేవాళ్ళం కాదు, ఎక్కువ ఈ దుంపలనే తినేవాళ్ళము. మా అడవుల్లోనైతేనండి చాలా రకాల dumpalu దొరుకుతాయి. మేము తినే దుంపల గురించి మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను.
ఒక్క విషయం మాత్రం మర్చిపోకండి, dumpalu ఎప్పుడు ఉడకబెట్టేటప్పుడైనా సరే కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే అందులో చాలా ఎక్కువగా వాటర్ ఉంటుందన్నమాట.
ବଡ଼ଖନ ବାରେଇଛି ତ ପାନି। ବେଶୀ ବୁଢ଼ୀ।
చిల్లగడ్డ dumpalu ఎలాగైతే ఉడకబెడతారో ఈ దుంపల్ని కూడా అంతేనండి, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది.
ଦୋ।
అయిపోయింది. చూడండి, రైస్ లాగే కనబడుతుంది, తెల్లగా ఉంటుంది. ఈ విధంగా చాలా పల్చటి పొర ఉంటుందండి. ఈ తొక్క చాలా పల్చగా ఉంటుంది. ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. మా గిరిజనులకు ఒక మంచి అలవాటు ఉందండి, అదేంటంటే పంచుకొని తినడం.
ଖାଇଲାନି ବୋଇଲେ।
ఎవరో ఒక్కరు తెచ్చినా అందరు పంచుకొని తింటారు సరదాగా. ఇవే కాదండి, ఏదైనా సరే పండించుకున్నవి కూడా అందరు పంచుకొని తింటారు.
ବେଶୀ ବଡ଼ ବଡ଼ ଆସେ। ଏଦେ ସାଇଜ ବେଶୀ ସୁନ୍ଦର ରହିସି।
ବେଶୀ ସ୍ୱାଦ ମିଶା ରେସିନି।
ଭଲ ରହିଛି। ଖାଲି ବୋଲ କାର ସେତଲା కాబట్టి ରହିଗଲା।
ହେଇଗଲା।
ଆଜି
అలా కాదు, నిజమే.
చూసారు కదండి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
చాలా బాగుంది.